మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జాము దేవుని సన్నిధానమందు ఈ విధంగా కలుసుకొని దైవ సందేశమును వినుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మొదట దేవునికిని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ భారభరితమైన ఈ పరిచర్యను ప్రోత్సహిస్తున్న నా శ్రోతలందరికీ యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ వంటి సోషల్ మీడియాలో ఉంటున్న ప్రతి వారికి నా ప్రత్యేకమైన వందనాలు. అందరూ బాగున్నారు కదా? దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాము. యోహాను సువార్త రెండో అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలు. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరులో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి ఉండిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకా రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పినది చేయుడనెను. యూదుల శుద్ధీకరణచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పెను. వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని చెప్పగా వారు తీసుకుని పోయిరి. ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచిన ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలుసును కానీ విందు ప్రధానికి తెలియకపోయిన కనుక ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయెను. నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షరసం ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే యేసుక్రీస్తు ప్రభువారు కానాలో చేసిన మొదటి సూచక క్రియ మనము చదువుకున్నాం. ఇది ఎక్కువగా వివాహ వర్తమానము అని ఒక ముద్ర అనేది, ఒక ట్యాగ్ నేటి క్రైస్తవ సమాజం వేసేసింది. కాదు అని అనడానికి కూడా ఏమీ లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ అద్భుతము చేయడానికి ఆయన ఎన్నుకున్న ప్రాంతము కానా పెండ్లి విందు. అయితే కానా పెండ్లి విందులో అద్భుతము జరగడానికి ఏడుగురు కారణమయ్యారు. కానాలో అద్భుతం జరగడానికి లేదా ఈ పదకొండు వచనాల్లో ఏడు రకాలైన మనుషులను మనం చూస్తాం. ఈ ఏడు రకాలైన మనుషుల వలన కానాలో మొదటి సూచక క్రియ యందు అనేకులు విశ్వసించడానికి, శిష్యులు విశ్వసించడానికి, క్రీస్తు అద్భుతం చేయడానికి అవకాశం. ఆ ఏడు రకాలైన గుంపులు నేడు మన సంఘాల్లో, సహవాసాల్లో ఉండగలిగితే అదే అద్భుతాలు నేడు కూడా జరుగుతాయి అని చెప్పడానికి మనం సంతోషించవచ్చు. ఇంతకీ ఏడు రకాలైన మనుషులు ఎవరు? ఒకటి తల్లి అయిన మరియా లేదా యేసు తల్లి, రెండు యేసు, మూడు శిష్యులు, నాలుగు మనం చూసిన వారమైతే పరిచారకులు, ఐదు పెండ్లి ఇంటివారు, ఆరు ప్రధాని, ఏడు అనేకులు, అంటే పెండ్లికి పిలువబడిన అనేకులు. ఈ ఏడుగురు కూడా మనము ఈ పదకొండు వచనాల్లో చూడవచ్చు. అయితే ఏడుగురు కూడా వారి వారి అనుభవాల్ని మనం చూడగలిగితే మొట్టమొదటిగా తల్లి అయిన మరియ లేదా మరియ తల్లి, ఆమె పెండ్లికి పిలువబడినది. చాలామంది ఈ పెండ్లి యోహాను గారిది, అందుకనే ఎవరు రాయకపోయినా ఈ సందర్భాన్ని యోహాను వివాహము కాబట్టి తన గ్రంథంలో తాను రాశారని చాలామంది అభిప్రాయం. సరే, పెండ్లి ఎవరిదైతే మనకెందుకు, అక్కడ ఉన్న ఆ ఏడుగురు మన సంఘాల్లో ఎలా ఉండాలి అని అంటే తల్లి ప్రేమను చూపిస్తుంది. క్రీస్తు యొక్క కార్యాలు మనం చూడాలి అంటే ప్రతి సంఘబిడ్డ తల్లి బాధ్యతను ప్రోత్సహించాలి. తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరవను, చూడుము నేను నీ అరచేతిలో చిక్కుకున్నానని చెప్తున్నట్లు, ఒక తల్లి ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తాను అన్నట్లు తల్లి ఏ విధమైతే ప్రేమ చూపిస్తుందో సంఘము సహ సహవాస లేదా ఒక కుటుంబముగా భావించి ఒకరికి ఒకరు ప్రేమతో కలిగి జీవించాలి. ఈరోజు ప్రేమ దూరం అయిపోతుంది, మనస్పర్ధలు ఎక్కువైపోతున్నాయి, ఒక విశ్వాసికి మరొక విశ్వాసికి పడని సందర్భాలు ఎక్కువైపోతున్నాయి. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయములో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు శ్రేష్టమైనవే, కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమ అని బల్లగుద్ది మరీ చెప్తున్నాడు అపోస్తులైన పౌలు.
మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము నాలుగో అధ్యాయం కూడా ప్రేమ గురించి మాట్లాడుతుంది. మన దేవుడు అంట ప్రేమామయుడు. సంఘము కూడా అదే ప్రేమను కలిగి జీవించాలని పదే పదే మనకి హెచ్చరిస్తున్నాడు, దాని గురించి ప్రకటిస్తున్నాడు. కాబట్టి సంఘము, నాయకులు ఆత్మీయులంగా ప్రేమ కలిగి ఉండాలి. ఇంకో మాట చెప్పొచ్చు, నా సంఘములో నాకు మనస్పర్ధలు లేవు అని కేవలం నాలుగు గోడల మధ్య ఉన్న కుటుంబమే మనస్పర్ధ లేనిగా ఉంటే సరిహద్దులు లేని ఈ ప్రపంచాన్ని మనం ప్రేమించగలుగుతాం. కారణం మన దేవుడు ప్రేమమయుడు. ఆత్మఫలములో మొదటిదే ప్రేమ అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. కాబట్టి మరియ తల్లి మనకి ప్రేమను చూపిస్తుంది. ఇక రెండవది ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. యేసు క్రీస్తు ప్రభు వారు మనకి రక్షణను చూపిస్తున్నారు. ఆయన రక్షకుడు. యేసు అనగా రక్షకుడు, అనగా రక్షణ. ప్రతి సంఘము రక్షణ పొందగలిగిన వారుగా ఉండాలి. ఈరోజు చాలా సంఘాల్లో ఉన్నది పది మంది అయితే ఐదుగురు రక్షించబడుతున్నారు, ఐదుగురు రక్షణ లేని అన్య జనముగానే మిగిలిపోతున్నారు. కారణాలు ఏమిటి అని అంటే ఎన్నో చెప్పొచ్చు కారణాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వంకలేనమ్మ డొంకెతికింది అన్నట్లుగా ప్రతి విశ్వాసి తాను తెలుసుకున్న యేసు ప్రభువైన యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా నోటితో ఒప్పుకొని తరువాత దేహముతో ఆయనను అనుభవించులాగున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో రక్షణ పొందవలసిన వారమే ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడ రక్షణ కనుక రక్షణకర్త గనక మనం కూడా సంఘములో సమస్త సభ్యులందరూ కూడా రక్షించబడిన వారుగా మనం ఆడాలి. అందుకనే నా ఆలోచన, నా ప్రణాళిక ఏంటి అంటే ప్రతి సంవత్సరం కనీసం ఒకరు, ఇద్దరు లేదా ముగ్గురు ఆత్మనైనా రక్షించగలిగే సంఘముగా మన సంఘం మార్చుకోవాలి. కొన్ని సంఘాల్లో ఎప్పుడో రక్షణ పొందారు, ఇంతవరకు ఇంకా లేవు లేరు సంఘంలో ఇంకా లేరా అంటే ఉన్నారు, కానీ రక్షణ విషయమై శ్రద్ధ పెట్టట్లా. అందుకని హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో పౌలు భక్తుడు అంటాడు, ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యపరిచిన ఎడల అంటున్నాడు. అంటే రక్షణ ఈరోజు చాలా మందికి నిర్లక్ష్యం అయిపోతుంది. ఏ సంఘంలో రక్షణ ఉంటుందో ఆ సంఘము బ్రతికి ఉన్న సంఘమని బైబిల్ సెలవిస్తుంది. ఒకటి, తల్లి ప్రేమను చూపిస్తుంది. రెండు, ప్రభువైన యేసుక్రీస్తు రక్షణ చూపిస్తున్నారు. ఇక మూడోది మనం చూస్తున్న వారమైతే శిష్యులు. ప్రతి సంఘము శిష్యరకంగా కలిగి ఉండాలి. శిష్యులు సమర్పణ కలిగిన వారు.
ఈ దేహము ప్రభు కొరకే, మేము ప్రభు సేవలోనే, బ్రతికేది క్రీస్తు కొరకు ప్రభువుని వెంబడించడంలోనే అంటూ క్రీస్తు కొరకు తము తాము సమర్పణ కలిగిన వ్యక్తులుగా మనం ఉన్నారు. ఇంకా చెప్పాలంటే శిష్యులు ప్రతిష్ఠిత కలిగిన జనం. ఒక నిర్ణయం తీసుకున్నారు, బ్రతికిన కాలము క్రీస్తును అనుసరిస్తాం, క్రీస్తుకు తగ్గట్లు జీవిస్తాం, క్రీస్తును అనుసరిస్తాం, పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటాం, ఇక ఈ దేహముతో ప్రభువునే అన్నట్లుగా సమర్పణ కలిగిన వారుగా ఉన్నారు. మన జీవితంలో కూడా అద్భుతాలు చూడాలి అనుకుంటే మనం కూడా సమర్పణ కలిగిన వ్యక్తుల వలె మనము సమర్పించుకోవాలి. ఎలాగా? రోమపత్రిక పన్నెండో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో నిజమైన సమర్పణ ఎలా ఉంటుందో పౌలు భక్తులు ఒకసారి రాశాడు. ఆ మాట నేను చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవుని అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించుకొని తెలిసినట్లు మీ మనస్సు మారి రూపాంతరము పొందుడి అంటున్నాడు. నూతన మగుట వలన రూపాంతరం పొందు. అక్కడేమన్నాడు? సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకోనండి. మనం అన్యత్వంలో ఉన్నప్పుడు నిలువు దోపిడీ అనేవాళ్ళం. అంటే పైన వస్త్రాలు, పైన బంగారము. ఇక్కడ నీ శరీరమే క్రీస్తుకు అర్పించాలి. ఇది సమర్పణ ప్రతిష్టతను చూపిస్తుంది. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే పని చేసే పని పనివారు కనబడుతున్నారు, పరిచారకులు అని కూడా అంటారు. పనివారు ఎవరు అంటే నమ్మకమైన వారు. ప్రభువు నింపండి అంటే నింపారు, ముంచండి అంటే ముంచారు, పంచండి అంటే పంచారు. ప్రభు దగ్గర నుంచి ఏ మాట వస్తుందో నమ్మకత్వంగా జరిగిస్తున్నారు. సంఘము ఒక పరిచారకుల వలె దైవజనులను దేవుడిని నమ్మకముగా అనుసరించే వారముగా మనం ఉండాలి. ఇంకా మనం చూస్తున్న వారమైతే ప్రధాని, ప్రధాని ప్రత్యేకమైన అతిథి. మనం కూడా ప్రేమ దేవుని బిడ్డలారా దేవునికి అతిథులుగా మారాలి. కీర్తన పదిహేను ఒకటిలోను అలాగే మనం చదువుకుంటే అనేకమైన విషయాల్లో యెహోవా పర్వతములో అతిథిగా వెలదగిన వాడెవడు అంటాడు భక్తుడు కీర్తనకారుడు. అంటే అంత ప్రత్యేకమైన వ్యక్తిగా మనం మారామా? క్రీస్తు కొరకు ఏం చేసామని దేవుడు మనం ప్రత్యేకంగా ఎంచాలి? బైబిల్ సెలవిస్తుంది, ప్రార్థన చేసేవాడు అతిథి అని. మనం బై భూమి మీద ఉండగా ప్రార్థన చేసేవారంగా ఉండాలి, ప్రార్థించే వారముగా ఉండాలి, దేవదూతలకు ఆహారం పెట్టేవారముగా ఉండాలి. ఇటువంటి లక్షణాలు ఇంకా మనం చూస్తే మొదటి దినవృత్తాంతంలోనూ రెండు దినవృత్తాంతంలో ఉంటుంది. మన మరణం కూడా ఒక అతిథిలాగా ఉండాలంట. అలాగా దేవుని దగ్గరికి మనం ఒక ప్రత్యేకమైన హోదా కలిగిన వ్యక్తి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో మీరు పది పదకొండు పన్నెండు వచనాల్లో మనం ఎక్కువసార్లు చదువుతాం. దేవుని దగ్గరికి ఒక వ్యక్తి ఎలా వెళ్ళాడంటే అతిథిగా వెళ్ళినట్లుగా ఆ సందర్భాన్ని మనకు చూపిస్తుంది.
ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నాం అంటే తల్లి ప్రేమను, యేసు రక్షణను, శిష్యుల సమర్పణను, పరిచారకుల నమ్మకత్వాన్ని, అలాగే ఐదవది ప్రధాని ప్రత్యేకతను లేదా ప్రత్యేకమైన అతిథిని లేదా ప్రత్యేకతను చూపిస్తుంది. ఇక ఆరోది మనం చూస్తే ఇంటివారు. ఇంటివారు సొంతవారు అని అర్థం, రక్త సంబంధులు. మనం కూడా క్రీస్తు రక్తములో కడగబడిన వ్యక్తులుగా ఒకరికి ఒకరము అన్నదమ్ములుగాను సహోదరులుగాను మనం మారాలి. ఈరోజు సంఘాల్లో కులబద భేదాల వల్ల నీవు వేరు నేను వేరు అన్నట్లుగా ఉంటున్నారు. కానీ మనమందరం ఒక తల్లి బిడ్డలాగా క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తుల్లాగా మనమందరము కూడా రక్త సంబంధులుగా మారవలసిన వారమై ఉన్నాం. ఇక చిట్ట చివరిది అనేకులు అతిథులు వచ్చారు. అనేకులు దేన్ని చూపిస్తున్నారంటే పిలువబడిన వారిగా చూపిస్తున్నారు. మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడ్డారు అన్నట్లుగా మొదటి పేతురు పత్రిక రెండు తొమ్మిది ప్రకారము మనమందరం కూడా ప్రభు పిలుపును వినగలిగే వారము, అందుకునే వారము, దాటిని అనుసరించే వారముగా మనం జీవించాలి. ఇలాగా ఏడు రకాలైన మనుషుల యొక్క స్వాభావిక లక్షణాల వల్ల క్రీస్తు ఆ ప్రాంతంలో గొప్ప కార్యాన్ని జరిగించినట్లు సంఘాల్లో అద్భుతాలు చూడాలనుకుంటే ఈ ఏడు రకాలైన గుంపులు కూడా ఆ ఆధ్యాత్మికమైన స్వాభావిక లక్షణాలని క్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడని గ్రహించి అంగీకరించి నోటితో ఒప్పుకొని సంఘాల్లో పాటించగలిగితే ఖచ్చితమైన సూచక క్రియలు, అద్భుతాలు, మహత్కార్యములు సంఘాలు సహవాసాలు చూడగలుగుతాయి. అట్టి ధన్యత నేడు మనకును నాకును మీకును దేవదేవుడు అందించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు మా దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంతవరకు కానా పెండ్లి విందులో నాయన జరిగిన ఆ సందర్భాన్ని, ఆ చుట్టూ ఉన్న ఏడుగురు మనుషుల గుంపులను మేము ధ్యానించడానికి సహాయం చేశారు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదం మనకును, జరుగుచున్న పరిచర్యలకును, సహవాస నాయకులకును, కుటుంబీకులకును రాకడ పర్యాంతము తోడే ఉండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.